ముందుగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా మహబూబ్ నగర్లో ముదిరాజులకు అంటూ ఒక 2 ఎకరాల స్థలం ఉంది ఇక్కడ. ఆ స్థలం చాలా దినాల నుంచి ఇక్కడ పొడవుగా పడ్డది. మహబూబ్నగర్లో ఆ స్థలం చాలా మా మహబూబ్నగర్లో ముదిరాజ్ పెద్దలు ఎవరైతే ఉన్నారో జానకిరామ్ సార్ కానీ, డాక్టర్ కేశవులు గారు కానీ, హోటల్ కిష్టప్ప గారు కానీ, తర్వాత డాక్టర్ దశరథం గారు కానీ, వీళ్ళంతా కూడా పెద్దలు ముదిరాజులకు అందరికీ కూడా ఒక వసతి గృహం కల్పించాలి. ఉమ్మడి జిల్లా అప్పుడు ఉమ్మడి జిల్లాలో దాదాపు ఉన్న 14 తాలూకాకెళ్ళి అంతా కూడా మహబూబ్నగర్కి వచ్చి చదువుకొని వాళ్ళంతా కూడా వాళ్ళకు ఒక వసతి గృహం కల్పించాలని చెప్పి ఒక పెద్ద ఆలోచనతో అప్పుడు ఉన్న కలెక్టర్ తోటి 2 ఎకరాల స్థలం మాకు సేకరించి పెట్టిండ్రు. దాదాపు వారు అనుకున్నారు కానీ వారి హయాంలో వారు ఏదో చేద్దాం అనుకున్నారు కానీ ఏది చేయలేకపోయినరు. ఆ స్థలం అంతా కూడా మాకు ఇప్పుడు మాకంతా కూడా ఆ స్థలం ఎలా మా దగ్గర ఉంది. ఆ స్థలాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఎంతోమంది పెద్దలు దాన్ని ప్రయత్నం చేసిండ్రు. కానీ ఎవరు కూడా దాన్ని ఇంట్లో సక్సెస్ఫుల్ కాలేదు. ఇది కమ్యూనిటీలో అందరికీ కూడా ఎవరు ఎంపీ గారు వచ్చినా కూడా, ఎవరు ఎమ్మెల్యే గారు వచ్చినా కూడా ఈ కమ్యూనిటీ పెద్దగా ఉందని చెప్పి ఎలక్షన్ టైంలో ఏదో 5 కోట్లు, 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చి ఇంతో కంపౌండ్ వాళ్ళు కట్టడం కానీ, ఒక బేస్మెంట్ కట్టడం కానీ, లేకపోతే ఏదో టెంపరీ షెడ్ వేయడం కానీ జరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేమంతా కూడా ఇలా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఇలా మన ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. ఒక ప్రజాపాలన ఇలా చేపట్టిండ్రు. కాబట్టి అదే అంశంలో మొన్న mahabubnagar వచ్చినప్పుడు కూడా వారు 6 కోట్ల రూపాయలు ఉర్దూ షాదీఖానాకు కూడా వారు ఇలా మంజూరు చేయడం జరిగింది. దానికి ఇనాగ్రేషన్ కూడా చేసుకున్నాం మనం. అదేవిధంగా మహబూబ్నగర్లో ముదిరాజులకంతా కూడా ఒక మంచి ఫంక్షన్ హాల్ కానీ, మా వసతి గృహం కానీ అన్ని సౌకర్యాలతోటి మోడ్రన్గా కొత్త టెక్నాలజీ యూజ్ చేసి దాన్ని మొత్తం పార్ట్స్ పార్ట్స్గా కాకుండా ఒక మంచి ప్లానింగ్ దాంతో నేర్చి 2 ఎకరాల్లో ఏ విధంగా ఫ్యూచర్లో ఒక 25 ఇయర్స్ వరకు పనికొచ్చే విధంగా ఒక మంచి భవనాన్ని నిర్మించాలని చెప్పి మా ఒక ఆకాంక్ష. దాని ప్రకారమే ఈ ప్రభుత్వాన్ని మేము కూడా ఒక డిమాండ్ పెట్టుకోదలుచుకున్నాము. నా ప్రతిపాదన ఏంటంటే ఎవరైనా కూడా ఎవరు ఈ వర్క్ స్టార్ట్ చేస్తే నా వంతుగా నేను కూడా 25 లక్షల రూపాయలు భవనానికి ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఓ 25 లక్షలు ఇవ్వడమే కాకుండా నాకున్న పరిచయాలతోటి చాలామంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, అంతా కూడా వాళ్ళంతా కూడా వాళ్ళందరితోటి ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తా. ఇది ఒకటి కేవలం ముద్రాలకే కాదు, మొత్తం బహుజనులకు అందరికీ కూడా ఒక వసతి గృహం కల్పించాలి. ఎందుకంటే ఇలా చాలా ఇబ్బందులు, ప్రభుత్వం ఎంత చేసినా కూడా ఇంకా ఎంతో మందికి చేయాల్సిన అవసరం ఉంది. ఇలా వసతి గృహం అనేది చాలా ఇంపార్టెంట్. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో చాలామంది పిల్లలు 10th class అయిపోయిన తర్వాత ఊర్లలో ఆపేస్తున్నారు. వాళ్ళంతా కూడా వాళ్ళకంతా మంచి విద్యను అందించాలి. చాలామంది పిల్లలకు ఇక్కడ ఎడ్యుకేషన్, ఇక్కడ వసతి లేకుండా వాళ్ళు కేవలం డిగ్రీ డ్రాప్అవుట్స్గా, ఇంటర్మీడియట్ డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు కూడా కరెక్ట్గా అవకాశం లేదు. వారు సంపాదించిందంతా కూడా రెంట్లకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మేమంతా కూడా ఒక సంకల్పం చేసుకొని ఆడ mahabubnagarలో ఉన్న 2 ఎకరాల స్థలంలో ఒక మంచి బ్రహ్మాండమైన బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క బహుజనానికి ఉపయోగపడేటట్టు, అదేవిధంగా ముదిరాజులకు కూడా ఉపయోగపడేటట్టు, అదేవిధంగా ఇలా ఫిషరీస్ సొసైటీస్ mahabubnagarలో చాలా ఫిషరీస్ సొసైటీస్ ఉన్నాయి. ఆ ఫిషరీస్ సొసైటీస్ వాళ్ళకందరికీ కూడా ఈ స్థలంలోనే mahabubnagar వస్తే వాళ్ళకు ఒక ఆఫీస్ కూడా ఏర్పాటు చేసి వారికి కూడా ఏదైనా పని పైన వచ్చినప్పుడు అవసరమైతే వారికి కూడా ఇక్కడ గెస్ట్ హౌస్ లాగా కూడా కట్టాలని చెప్పి మాకు ఆకాంక్ష అదొక ఉంది. చాలా త్వరలోనే దీన్ని మేము తొందరగా దీనికి రూపుదిద్ది దీన్ని గురించి చేస్తాం. దీనికి మా లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారితో. వారు కూడా నేను తప్పకుండా మీకు సహకరిస్తాను, పెద్ద ఎత్తున పెడతాను, నాకు ఈ మాట ముందే చెప్పలేదు, లేకపోతే ఏ విధంగా అయితే నేను షాదీఖానా ఉర్దూ మన ముస్లిం షాదీఖానా నేను ఫైనల్ చేసినానో అదేవిధంగా నాకు చెప్పింటే మొన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడే మీకు కూడా నేను నిధులు ఇప్పించేవాడిని అని చెప్పి చెప్పినాను. అయినా కూడా ఏం పర్వాలేదు, నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పెద్ద ఎత్తున ఈ మీరు అనుకునే విధంగా నేను ఇక్కడ భవనం కట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం నిజంగా కూడా హర్షించదగ్గ విషయం.
Audio Jungle.